అందరికీ నమస్కారాలండి. ఈరోజు క్యాబినెట్లో ఈ ల్యా అనేక విషయాల్లో మున్సిపల్ శాఖకు సంబంధించి కొన్ని డెసిషన్స్ తీసుకోవడం జరిగింది. అందులో మొదటిది ఏంటంటే బిల్డింగ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. అంతకుముందు హై రైజ్ బిల్డింగ్స్ అంటే ఐదు అంతస్తులు, ఐదు అంతస్తుల కంటే పైన ఉన్న బిల్డింగ్స్కి రూల్స్ని చాలా లిబరలైజ్ చేసాం. ఆ తర్వాత నాన్ హై రైజ్ బిల్డింగ్స్ అంటే ఐదు అంతస్తుల కంటే తక్కువ, ఐదు ఐదు కంటే తక్కువ ఉండే బిల్డింగ్స్కి యాక్చువల్గా కొంత లిబర లిబరల్ చేయమని రిక్వెస్ట్ చేయటం అనేక బిల్డర్స్ అసోసియేషన్స్ వాళ్ళందరితో డిస్కస్ చేసాం అనేక దఫాలు. ఇతర రాష్ట్రాల్లో కూడా ఎలా ఉన్నాయో స్టడీ చేసిన తర్వాత కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో లిబరలైజ్ చేసాం.
వాటిల్లో కొన్ని తీసుకుంటే ఈరోజు ఎవరైనా ఒక బిల్డింగ్ కట్టుకోవాలంటే పర్మిషన్ ఇచ్చిన తర్వాత టెన్ పర్సెంట్ ఏరియాని మా రిజిస్ మార్టిగేజ్ చేయాలి. బిల్డింగ్ అంతా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం కరెక్ట్గా కడితే ఆ మార్టిగేజ్ని మళ్ళా రిలీజ్ చేస్తారు. అయితే గవర్నమెంట్ సైట్స్ తీసుకొని ఆ సైట్స్లో కట్టుకుంటుంటే వాళ్ళు కేవలం అఫిడవిట్ ఇస్తే చాలు. అంటే మిగతా వాళ్ళు అయితే రిజిస్ట్రేషన్ మార్టిగేజ్ చేయాలా, గవర్నమెంట్ సైట్స్లో కడుతుంటే ఇన్నాళ్ళు అది ఉండింది, వాళ్ళు రిక్వెస్ట్ చేస్తారు, దాని మీద యాక్చువల్గా దాన్ని లిబరలైజ్ చేసి ఓన్లీ ఒక అఫిడవిట్ ఇస్తే వాళ్ళని అలౌ చేస్తారు. అదేవిధంగా గ్రౌండ్ నుంచి three meters above three meters above బిల్డింగ్స్కి one point five metre వెడల్పు బాల్కనీ అలౌ చేసాం. ఇన్నాళ్ళు అది లేదు, ఇన్నాళ్ళు బాల్కనీ యాక్చువల్గా అలౌడ్ లేదు. ఇప్పుడు కొత్తగా ఏంటంటే three point five three meters above అబౌవ్లో one point five metres వెడల్పు బాల్కనీ అలౌ చేసాం. మిగతా సెట్ బ్యాక్స్ అని యాజ్ ఉండాలి. అన్ని సెట్ బ్యాక్స్ కరెక్ట్గా ఉండి అంటే త్రీ మీటర్స్ అబౌవ్లో బాల్కనీస్ అలౌ చేసాం. సీసీటీవీ కెమెరాలు అపార్ట్మెంట్లలో, గ్రూప్ డెవలప్మెంట్ హౌసెస్లో, హై రైజ్ బిల్డింగ్స్లో, కమర్షియల్ కాంప్లెక్స్, మాల్స్, హోటల్స్లో అది కంపల్సరీ చేసేటట్టుగా యాక్చువల్గా రూల్ తీసుకొచ్చాం. అదేవిధంగా ఇండస్ట్రీస్లో రెండు రకాల ఇండస్ట్రీస్ ఉంటాయి, రెడ్ కేటగిరీ అని, నాన్ రెడ్ కేటగిరీ అని. నాన్ రెడ్ కేటగిరీలో నైన్ మీటర్స్ వెడల్పు రోడ్డు ఉన్న బిల్డింగ్స్ అలౌ చేస్తాం. రెడ్ కేటగిరీ వాటిలైతే ట్వెల్వ్ మీటర్స్ ఉండాలి. అంటే ఏదైనా ఇన్సిడెంట్స్ అవి జరిగినా ఎస్కేప్ కావటానికి దానికోసంగా ట్వెల్వ్ మీటర్స్ ఉండాలని పెట్టడం జరిగింది. అదేవిధంగా అపార్ట్మెంట్స్ కట్టేటప్పుడు రెండు బ్లాకుల మధ్య ఎంత గ్యాప్ ఉండాలనేది స్పెసిఫిక్గా లేకుంటే ఇప్పుడు ఏంటంటే అక్కడ సెట్ బ్యాక్స్ ఎంత ఉండాలో అంత గ్యాప్ ఉండాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా అంతకుముందు సెక్యూరిటీ పోస్ట్, ఒక అపార్ట్మెంట్ వాళ్ళు సెక్యూరిటీ పోస్ట్ కట్టారనుకోండి, దాన్ని అధికారులు అబ్జెక్షన్ చేయటం పర్మిషన్లో లేదని అంటుంది. ఇప్పుడు అఫీషియల్గానే సెక్యూరిటీ పోస్ట్ కట్టుకునే దానికి యాక్చువల్గా రూల్స్ అండ్ రెగ్యులేషన్లో పెట్టాం. అదేవిధంగా ఈ treatment plants, sewerage treatment plants అవి పెట్టుకునే దానికైతే ఫ్రంట్లో కాకుండా బ్యాక్ సైడ్ ఎక్కడైనా పెట్టుకునే దానికి అలౌ చేసాం. అదేవిధంగా ఇప్పుడు ఎవరైనా రోడ్డు వైడనింగ్కి వాళ్ళ ల్యాండ్ పోతే టీడీఆర్ బాండ్స్ ఇస్తున్నాం. అయితే వాళ్ళు ఆ బిల్డింగ్ మీదే ఇంకో ఫ్లోర్ వేసుకోదలుచుకుంటే ఆ టీడీఆర్ బాండ్ వాడుకోవచ్చు. దానికి స్పెసిఫిక్గా పర్మిషన్ అవసరం లేదు. పర్మిషన్ అవసరం లేగానే వాడుకోవచ్చు. ఏదైనా కొంత మిగిలిందనుకో దాన్ని బయట కూడా యాక్చువల్గా వాళ్ళు సేల్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ బిల్డర్సు, డెవలపర్సు, కన్స్ట్రక్షన్ ఫార్మ్స్కి లైసెన్సు మూడు సంవత్సరాల వరకు, అది యుఎల్బీస్ అయినా యూడిఎస్ అయినా త్రీ ఇయర్స్ వరకు లైసెన్స్ ఉండే విధంగా యాక్సెప్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా యాభై స్క్వేర్ మీటర్స్ ప్లాట్స్ ఏరియాలో ప్లాట్ ఏరియా యాభై స్క్వేర్ మీటర్స్ వరకు అప్ టు ఉండి గ్రౌండ్ ఫ్లోర్ కానీ జీ ప్లస్ వన్ కానీ ఎవరన్నా కట్టుకోవాలంటే వన్ రూపీ ఫీజుతో డీముడ్, అంటే జస్ట్ వాళ్ళు అప్లై చేస్తే చాలు, అది ఆటోమేటిక్గా పర్మిషన్ ఇచ్చినట్టు. అయితే area fifty square meters site, దాంట్లో ground floor or G plus one కట్టుకోవచ్చు. దానికి స్పెషల్ పర్మిషన్ ఏలా, జస్ట్ అప్లై చేసేసి వన్ రూపీ కడితే it is a deemed permission. జనరల్గా ఒక ప్లాట్ ఉంటుంది, అన్నదమ్ములు పంచుకుంటారు. ఫ్రంట్ ఒకరికి వచ్చింది, బ్యాక్ ఒకరికి వచ్చింది. బ్యాక్ యాక్చువల్గా పర్మిషన్ ఇల్లు కట్టుకోవాలంటే ఇంతవరకు ఉన్న రూల్స్ ఏంటంటే జనరల్గా జనరల్ రూల్స్ ఏంటి, ఆ రూల్స్ అన్నీ ఉన్నాయి. అంటే సెట్ బ్యాక్స్ కానీ దాంట్లోకి పోవాలంటే తొమ్మిది మీటర్లు వదలాలి. ఇప్పుడు వరకు ఉన్నది ఏంటంటే మొన్నటి వరకు ట్వెల్వ్ మీటర్స్ ఉండింది, ఇప్పుడు తొమ్మిది మీటర్లు చేసాం. అయితే దానికి యాక్చువల్గా ఏంటంటే కొంత రిలాక్స్ చేసాం. ఇద్దరు అన్నదమ్ములు, ఒక వెయ్యి చదరపడుగులు ఉంది, ఐదు వందలు ఐదు వందలు పంచుకున్నారు. ఒకరికి ఫ్రంట్ వచ్చింది, ఒకరికి బ్యాక్ వచ్చింది. పక్క పక్కన వస్తే వేరు, రోడ్డు వచ్చి ఒకరికే వస్తుంది, రెండో వాళ్ళకి రోడ్డు రావట్లా. అయితే ఒక సైడ్ దారిస్తారు. ఆ దారి వెడల్పు యాక్చువల్గా ఏంటంటే plot size hundred square meters వరకు అయితే రెండు మీటర్లు వదిలితే చాలు ఎంట్రీ. ప్లాట్ సైజు హండ్రెడ్ కంటే ఎక్కువ స్క్వేర్ మీటర్స్ అయితే త్రీ పాయింట్ సిక్స్ మీటర్లు వదిలితే చాలు, త్రీ పాయింట్ సిక్స్ మీటర్స్. ఆ విధంగా యాక్చువల్గా ఈరోజు ఈ యొక్క బిల్డింగ్స్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో అనేక రిఫార్మ్స్ తీసుకొచ్చాం. ఇవన్నీ కూడా అటు డెవలపర్స్, బిల్డర్స్ వాళ్ళందరితో మాట్లాడి, అంతేకాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా ఎలా ఉందో కూడా ఇవన్నీ స్టడీ చేసి, అనేక దఫాలు డిస్కస్ చేసి ఇవన్నీ తీసుకొచ్చి యాక్చువల్గా ఈరోజు క్యాబినెట్లో యాక్చువల్గా ఇవన్నీ అప్రూవ్ చేసాం. అదేవిధంగా సెట్ బ్యాక్స్ కూడా, అంటే ఫ్రంట్ సెట్ బ్యాక్స్ మార్చలేదు, సైడ్ సెట్ బ్యాక్స్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక హైట్ వరకు చుట్టూ one metre one metre one metre వదలాల్సి ఉంటే, ఇప్పుడు వాస్తు ప్రకారం ఏంటంటే కొందరు ఈస్ట్ సైడ్ ఎక్కువ వదలాలనుకుంటారు, ఈస్ట్ ఈశాన్యం. అందుకని ఏం చేస్తామంటే మూడు సైడ్లు one metre one metre one metre వదలాల్సి ఉంటే ఫ్రంట్ కాకుండా దాన్ని పాయింట్ ఫైవ్ మీటర్ ఒక పక్క వదిలేసి ఇంకో పక్క కూడా పాయింట్ ఫైవ్ వదిలేసి మరొక పక్క మిగిలిన టూ మీటర్స్ వదులుకోవచ్చు. అంటే మిక్స్డ్ ఇచ్చాం, అంటే వాస్తు ప్రకారం వాళ్ళు చేసుకోవటానికి మిక్స్డ్ అటువంటి ఫెసిలిటీస్. ఎందుకంటే చాలా దగ్గర స్టడీ చేస్తే మన దగ్గర వాళ్ళు ఆ వాస్తుని దృష్టిలో పెట్టుకొని ఈస్ట్ సైడ్ ఈశాన్యం వదలటం అలా చేస్తున్నారు. అది కూడా యాక్చువల్గా చేయటం జరిగింది. ఈ విధంగా హైట్ విషయంలోనూ వాటిలోనూ స్టడీ చేసి చేసి ఈరోజు అథారిటీలో యాక్చువల్గా సారీ క్యాబినెట్లో అప్రూవ్ చేసాం. ఈ విధంగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చేసింది. అదేవిధంగా ల్యాండ్ పుల్లింగ్కి వచ్చేళ్ళకే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రెండు వేల పదిహేను జనవరి ఫస్ట్లో ఏదైతే land pooling rules and regulations ఇచ్చామో సేమ్ అదే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని ఫర్దర్గా చేసేదానికి యాక్చువల్గా యాక్సెప్ట్ చేస్తూ ఈరోజు క్యాబినెట్ డెసిషన్ ఇచ్చింది. దాన్ని ఇప్పుడు సిఆర్డీ నోటిఫై చేయాలి. ఫస్ట్ నోటిఫై చేసిన తర్వాత ల్యాండ్ పుల్లింగ్ సంబంధించి ఎక్కడ ల్యాండ్ పుల్లింగ్ అనేది తర్వాత చేస్తారు. ఫస్ట్ ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని నోటిఫై చేయడానికి ఇవాళ క్యాబినెట్ అలా చేసింది. సేమ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎటువంటి తేడా లేకుండా యాక్సెప్ట్ చేయడం జరిగింది.
ఎంత దానికి ఎంత ఎంత ల్యాండ్ తీసుకోవాలని, లేకపోతే ఏ అవసరాలు ఉన్నాయి?
అంటే ఇప్పుడు యాక్చువల్గా ఈ ఏదైతే ఇప్పుడు ల్యాండ్ పుల్లింగ్ తీసుకున్నామో ఇక్కడ ఎకనామిక్ గ్రోత్ రావాలంటే ఇక్కడికి డిఫరెంట్ ఇండస్ట్రీస్ రావాలి, ఒక మంచి ఎయిర్పోర్ట్ ఉండాలి, ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక స్పోర్ట్స్ సిటీ కడితే ఆ స్పోర్ట్స్ సిటీలో అప్పుడప్పుడు కొన్ని యాక్టివిటీస్ చేస్తుంటే అదర్ స్టేట్స్ నుంచి అదర్ కంట్రీస్ నుంచి కూడా పబ్లిక్ వస్తూ ఉంటే దానికి సంబంధించి హోటల్స్ కావాలి, దానికి సంబంధించి టూరిజం యాక్టివిటీస్ డెవలప్ అవుతాయి, దాని మీద జిఎస్టీ పెరుగుతుంది, ఎంప్లాయ్మెంట్ వస్తుంది ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఒక ఇంటర్నేషనల్ లెవెల్ ఎయిర్పోర్ట్ ఒక ఐదు వేల ఎకరాలతో నిర్మించమని యాక్చువల్గా ఆదేశించారు. అదేవిధంగా స్మార్ట్ ఇండస్ట్రీస్, IT అలాంటి ఇండస్ట్రీస్కి ఒక రెండు వేల ఐదు వందల ఎకరాలు స్మార్ట్ ఇండస్ట్రీస్ చేస్తే ఎంతోమందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఎంప్లాయ్మెంట్ వచ్చినప్పుడు ఆ ఎంప్లాయీస్ కావాల్సిన, పిల్లలకు కావాల్సిన స్కూల్స్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, వాళ్ళకి కావాల్సిన హౌసెస్ కావచ్చు, ఇవన్నీ కావాలి కాబట్టి షాప్స్ కావచ్చు, ఈ ఏరియా డెవలప్ అవుతుందనే ఉద్దేశంతో ఒక రెండు వేల ఐదు వందల ఎకరాలు స్మార్ట్ ఇండస్ట్రీస్, అదేవిధంగా రెండు వేల ఐదు వందల ఎకరాల్లో ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో స్పోర్ట్స్ సిటీ ఆల్ యాక్టివిటీస్ ఉండేటట్టుగా చేయమని ఆదేశించారు. అంటే పదివేల ఎకరాలు కావాలి. పదివేల ఎకరాలు కావాలంటే మినిమం నలభై వేల ఎకరాలు మనం ల్యాండ్ పూలింగ్ తీసుకుంటే ఆ తిరిగి రైతులకు ఇవ్వంగా ఆ ఏరియా డెవలప్ చేయంగా ఒక పదివేల ఎకరాలు యాక్చువల్గా మిగులుతుంది. నలభై నలభై ఐదు ఎకరాలు తీసుకుని, ఎందుకంటే మళ్ళీ అది డెవలప్ చేయాలంటే ల్యాండ్ కావాలి. కనీసం ఒక ఐదు వేల ఎకరాలన్నా ఉంటే తప్ప దాన్ని మార్టిగేజ్ చేసి చేయలేం. అందువల్ల ఒక నలభై నలభై ఐదు వేల ఎకరాలు తీసుకోవటానికి నిర్ణయించాం. దానికి అసెం దానికి ఎమ్మెల్యేలకు యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం, కలెక్టర్స్కి ఇచ్చాం, గ్రామ కమిటీలు పెట్టి నిర్ణయించమని. దాని మీద యాక్చువల్గా గ్రామ కమిటీలు పెడుతున్నారు. ఈ లోపల ఈ rules and regulations first notify చేసి ఆ తర్వాత ల్యాండ్ ఫిల్లింగ్ సంబంధించిన నోటిఫికేషను బహుశా నెక్స్ట్ మంత్ జూలై ఎండింగ్ లోపల నోటిఫికేషన్ ఇవ్వటం జరుగుతుంది.
ఎక్కడెక్కడ సార్ గ్రామాలు? విలేజెస్?
అంటే యాక్చువల్గా ఇప్పుడు ఏదైతే ఈ క్యాపిటల్ సిటీ ఇరవై తొమ్మిది గ్రామాలంటే దానికి అనుకుని అటు నేషనల్ హైవేకి national highway and Krishna river యువతల, తర్వాత అవుటర్ రింగ్ రోడ్ మధ్యలో, అవుటర్ రింగ్ రోడ్ అంటే వెస్ట్ సైడ్ వస్తుంది, ఈస్ట్ సైడ్ నేషనల్ హైవే, తర్వాత ఇటు పక్క నార్త్ సైడ్ కృష్ణా రివర్, ఈ మధ్యలో యాక్చువల్గా ఈ యొక్క క్యాపిటల్ సిటీకి ఆనుకొని తీసుకునేది నిర్ణయించాం.
అంటే మొదటి ల్యాండ్ పూలింగ్ ఫస్ట్ టైం తీసుకున్న రైతులు కొంత అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మాకు సరిగ్గా ప్లాట్ అలాట్మెంట్ జరగలేదు, రాజధాని పనులు స్టార్ట్ అవ్వలేదు, మళ్ళీ ముప్పై నలభై వేల ఎకరాలు పక్కన.
Plot allotment ninety eight percent అయిపోయింది. ఆ వన్ ఆర్ టూ పర్సెంట్ కూడా ఏంటంటే వాళ్ళ అన్నదమ్ముల మధ్య డిస్ప్యూటు, కోర్టు ఇష్యూస్ ఉన్న వాళ్ళే పెండింగ్ ఉన్నాయి. ఆల్మోస్ట్ నైంటీ ఎయిట్ పర్సెంట్ చేసాం. అయితే ఇది డెవలప్ కావాలంటే ఎకనామిక్ యాక్టివిటీ కావాలి. ఎప్పుడైనా హైదరాబాద్ డెవలప్ అయిందంటే హైదరాబాద్లో ఎయిర్పోర్ట్ కట్టబట్టి, అనేక సాఫ్ట్ ఇండస్ట్రీస్ రాబట్టి, అనేక టూరిజం యాక్టివిటీస్ డెవలప్ చేయబట్టి యాక్చువల్గా హైదరాబాద్ డెవలప్ అయి అయింది. అదేవిధంగా ఈ ముప్పై నాలుగు వేల ఎకరాలు ఏదైతే తీసుకున్నామో అది డెవలప్ కావాలంటే ఖచ్చితంగా స్మార్ట్ ఇండస్ట్రీస్ కావాలంటే ఇక్కడ ల్యాండ్ లేదు దీంట్లో. అదేవిధంగా ఎయిర్పోర్ట్ కట్టాలంటే ల్యాండ్ లేదు. అదేవిధంగా ఒక రెండు వేల ఐదు వందల ఎకరాలు ఒక ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ కావాలంటే ల్యాండ్ లేదు. అందువల్ల యాక్చువల్గా ఇది డెవలప్ కావాలన్నా ఖచ్చితంగా చేయాలా. చేయాలంటే ల్యాండ్ అక్విజిషన్కి పోతే పదివేల ఎకరాలు చాలు.
కానీ ల్యాండ్ ఎక్విజిషన్ పోతే రైతులు నష్టపోతారని మన యొక్క శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు యాక్చువల్గా చెప్పారు. దానికంటే కూడా ల్యాండ్ పుల్లింగ్కే ఇష్టపడుతున్నారని. బట్ ల్యాండ్ పుల్లింగ్ తీసుకునేటప్పుడు ఒక నలభై వేల ఎకరాలు తీసుకుందే పదివేలు మిగలదు. అందువల్ల యాక్చువల్గా ఈరోజు ల్యాండ్ పుల్లింగ్ పోతున్నాం.
ఆల్రెడీ కొంతమందికి అక్కడ ల్యాండ్స్ ఉన్నాయి.
సార్, ఇప్పుడు తీసుకున్న ప్లాట్లకి సార్
ఆ ల్యాండ్స్ ధరలు పెంచడం కోసం మళ్ళీ కొత్త ల్యాండ్ పూలింగ్ తెర మీద తెచ్చారు.
ల్యాండ్స్
ఆల్రెడీ కొంతమంది కొనుగోలు చేసుకున్నారు ఇప్పటికే.
ఇంకా అంటుంటారు ప్రతిపక్షాలకి, ప్రతిపక్షం కాదు వాళ్ళు వైసీపీ నాయకులు ఏం చెప్తారో వాళ్ళకే తెలియదు, వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు.
సార్ తీసుకున్న ప్లాట్లకి ఇంతమట్టుకు ఎమ్యూనిటీస్ కనిపించట్లేదు. ఇప్పుడు సంవత్సరం అయిపోయింది సార్. రెండు వేల పద్నాలుగు పదిహేను ఆ టైంలోనే మీరే వేసి ఇచ్చారు. ఆ నాలుగు సంవత్సరాలు పోయింది, ఇప్పుడు కూడా ఒక సంవత్సరం అయిపోయింది.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రెండు వేల పదిహేను జనవరి ఫస్ట్ నోటిఫికేషన్ ఇచ్చాం. దానికి రూల్స్ అన్నీ చేసి అంతా చేసే లోపల ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయిపోయింది. ఆ తర్వాత దానికి లేఅవుట్ చేయడానికి, తర్వాత బిల్డింగ్స్ డిజైన్ చేయడానికి దాదాపు రెండు వేల పద్దెనిమిదిలోనే పద్దెనిమిది ఆల్మోస్ట్ స్టార్టింగ్లోనే టెండర్ ఇచ్చాం. అంటే వన్ ఇయర్ ముందు. అంతకుముందు ఇచ్చిన మూడు వందల అరవై కిలోమీటర్ల రోడ్డు ట్రంక్ రోడ్స్ కానీ, లేఅవుట్స్ రోడ్డు కానీ, ఐకానిక్ బిల్డింగ్స్ టెండర్ ఇచ్చింది. అందరూ గమనించాల్సింది, రైతు సోదరులు గమనించాల్సింది, లాస్ట్ వన్ ఇయర్లోనే, ఆ వన్ ఇయర్లోనే దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. మరొక వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటే అయిపోయినది ప్రాజెక్టు. కానీ గత ప్రభుత్వం ఆడిన మూడు ముక్కల ఆటతో మొత్తం అయిపోయింది, మొత్తం నాశనమైంది. మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్టార్ట్ చేయాలంటే అనేక సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ టెండర్లు గత ప్రభుత్వం క్యాన్సిల్ చేయాల, వాళ్ళకి డబ్బులు ఇవ్వాల. అందువల్ల వాళ్ళు ఏంటంటే మాకు ఐదేళ్ళు అన్నీ నష్టపోయాం అంటే మళ్ళా కమిటీలు వేసి టెక్నికల్ కమిటీస్ డిస్కస్ చేసి అనేక దఫాలు దానివల్ల అథారిటీలో క్యాబినెట్లో అప్రూవ్ చేసి వాళ్ళు సాల్వ్ చేయడానికి మాకు టైం పట్టింది దాదాపు ఆరు నెలలు. తర్వాత ఉన్న బిల్డింగ్స్ అన్నీ స్ట్రెంత్ చెక్ చేయడానికి ఐఐటి వాళ్ళకి ఇస్తే అదొక మూడు నెలలు పట్టింది. ఈ విధంగా ఆల్మోస్ట్ ఎనిమిది నెలల సమయం ఎటువంటి లీగల్ ఇష్యూస్ లేకుండా టెక్నికల్ గాను లీగల్ గాను సాల్వ్ చేసుకొని అయిపోగానే టెండర్లు పిలిచాం. దాదాపు యాభై రెండు వేల కోట్లకి టెండర్లు పిలిచాం. అన్ని వర్క్ స్టార్ట్ అయినాయి. పదివేలు పైగా వర్క్ చేస్తున్నారు. అయితే ఈ నెలలో ఈ యొక్క జూన్ జూలైలో కొద్దిగా వర్షాల వల్ల కొద్దిగా అబ్స్ట్రక్షన్ ఉంటుంది. అయినా పదివేల మంది ఇప్పుడు చేస్తున్నారు. దాదాపు నా ఎక్స్పెక్టేషన్ అయితే ఈ వర్షాలు కానీ నెక్స్ట్ మంత్ ఎండింగ్ కానీ తగ్గితే ఇరవై వేల మంది వర్క్ చేస్తారు. వన్ ఇయర్లో అధికారులకు సంబంధించిన నాలుగు వేల బిల్డింగ్స్ అయిపోతాయి. వీళ్ళు ఎన్ని మాట్లాడినా ఎవరు మాట్లాడినా. అదేవిధంగా ట్రంక్ రోడ్స్ ఏదైతే ఉన్నాయో అవి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి టూ ఇయర్స్లో అయిపోతాయి. లేఅవుట్ రోడ్స్ మాత్రం టూ అండ్ హాఫ్ ఇయర్స్ పడతాయి. ఐకానిక్ బిల్డింగ్స్ త్రీ ఇయర్స్లో ఎవరెన్ని మాట్లాడినా హండ్రెడ్ పర్సెంట్ ఇది అయిపోద్ది. ఆ విధంగా చక్కగా ప్లాన్ చేసాం. అదేవిధంగా పని జరుగుతుంది. చాలా ఇంకా
సార్ నా సార్ నా నాలాది సార్, సీఎం గారు చెప్పినా ఇన్ని రోజులు నుంచి రాలేదు యాక్ట్, దానికి సంబంధించి ఈ క్యాబినెట్లో వస్తుందని చెప్పారు, దాన్ని కూడా పట్టించుకున్నట్లేదు సార్.
అంటే నాలాది యాక్చువల్గా మొన్న కూడా యాక్చువల్గా రెవెన్యూ మంత్రి గారు మాట్లాడారు. అయితే నాలాది క్యాన్సిల్ చేసి దానికి ఆల్టర్నేటివ్గా అంటే నాలా పర్మిషన్స్ అవసరం లేదు, దానికి సంబంధించిన అమౌంట్ కలెక్ట్ చేసేది ఎలా అనే దాని మీద డిస్కస్ చేస్తున్నాం. అది కూడా తగ్గించారు యాక్చువల్గా ఆ డెవలప్మెంట్ ఫీజు ఏదని అది డిస్కస్ చేస్తూ ఉండారు. నెక్స్ట్ క్యాబినెట్కి తీసుకొస్తామని మంత్రి గారు చెప్పారు. నెక్స్ట్ క్యాబినెట్కి అది వస్తుంది.
Sir, land pooling జరిగే
Karakatta four line రోడ్ సంగతి ఎంత అవుతుంది సార్? కరకట్ట ఫోర్ లైన్ చాలా హెవీ ట్రాఫిక్ అయిపోతే యాక్సిడెంట్ జరుగుతా ఉన్నాయి.
కరకట్ట ఫోర్ లైన్ యాక్చువల్గా ఏంటంటే అది రెండు పక్కల కాంక్రీట్ వాళ్ళు కట్టాలా, ఒక పక్క కాంక్రీట్ ఒక పక్క అనేది, లేదంటే మట్టితో దాంతో. ఎందుకంటే ఎన్జిటి వాళ్ళు ఎన్జిటి సంబంధించి కూడా డిస్కస్ చేస్తున్నాం. ఎందుకంటే కరకట్టకి లోపలికి పోవచ్చా పోకూడదని, అటు పోవాలి ఇటు పోవాలని. తర్వాత దాని యువతల ల్యాండ్ పుల్లింగ్ ఇంకా కొంత రావాలి, వాటి వల్ల యాక్చువల్గా డిలే అయింది. అయితే ఆల్మోస్ట్ సీడ్ యాక్సెస్ ల్యాండ్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకొక పన్నెండు ఎకరాల పదమూడు ఎకరాలు రావాలా. ఇవాళ సీడ్ యాక్సెస్ సంబంధించి క్యాబినెట్లో కూడా అప్రూవ్ అయిపోయింది టెండర్కి. అది కూడా టెండర్ యాక్చువల్గా పిలిచేస్తున్నాం. అదేవిధంగా బండ్ కూడా యాక్చువల్గా నెక్స్ట్ మంత్ ఎండింగ్ లోపల దాని టెండర్ కూడా వస్తుంది.
సార్, ల్యాండ్ పూలింగ్ జరిగే గ్రామాల్లో కొన్ని రియల్ ఎస్టేట్ వాళ్ళు ప్లాట్లు వేసారు సార్. వాటిని కూడా ల్యాండ్ పూలింగ్ తీసుకుంటారా? అవి
అంటే యాక్చువల్గా ఇప్పుడు రెండు రకాలు ఉన్నాయి అక్కడ. అనాథరైజ్డ్గా వేస్తే అది చల్లదు, ఆథరైజ్ ఆథరైజ్డ్గా వేసిన వాళ్ళు యాక్చువల్గా వచ్చి అప్రోచ్ అయ్యారు. దానికి ఏం చేయాలనేది యాక్చువల్గా డిస్కస్ చేస్తున్నాం. ఎవరు ఇబ్బంది పడకుండా చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఆలోచిస్తుంది. Thank you.
Sir, ఈ నలభై వేల ఎకరాలు కాకుండా భవిష్యత్తులో మరింత ఏమన్నా ల్యాండ్ తీసుకునే అవకాశం ఉందా?
భవిష్యత్తులో చూస్తాం, రే భవిష్యత్తు అంటున్నా కదా.
Yeah.